లాజరు బయటకు వచ్చేస్తాడు, కానీ మీరు వెళ్ళి రాయి తీయండి అని ఎందుకు చెప్పాడు ప్రభు? ప్రజలకు కూడా తెలియాలని, ప్రజలకు కూడా మేమే రాయి తీసాం. అప్పుడు యేసు మాట్లాడితే లాజరు చనిపోయిన వాడు బయటకు వచ్చాం, మేము కూడా దగ్గరున్నాం, ఇది మాయమో లేదా మంత్రమో కాదు, కళ్ళారా మేము చూసాం, ఆ రాయి తీసింది మేమే. యేసు మాట్లాడారు, లాజరు బయటకు వచ్చాడు. ఇది అద్భుతమో మంత్రమో ఇంకేదో కాదు, కానీ ఆయన మాట సెలవిస్తే, అలా సెలవిచ్చినప్పుడు లాజరు బయటకు వస్తే మేమున్నాం అని ప్రజలు వారి ప్రజలతో దేవునికి నామాన్ని మహింపరచుకోవడానికి దేవుడు ప్రజలను ఆ రాయిని దొర్లించమన్నాడు. ఈరోజు ప్రియులారా గమనించండి, ఈ అద్భుతం దేవుడు ఎందుకు చేశాడు? ఎందుకు మార్త కబురు పెట్టినప్పుడు, మరియా కబురు పెట్టినప్పుడు ఎందుకు వెళ్ళలేదు? ఎందుకు 4 రోజుల తర్వాత వెళ్ళి ప్రజలందరూ కూడా ఆ ఇంటికాడ ఏడ్చే వాళ్ళు కొంతమంది అయితే, చాలామంది ఇప్పుడు యేసు ఏం చేస్తాడో చూద్దామని కొంతమంది అయితే, ఇదే మంచి సమయం యేసుని ఇక్కడ రాళ్లతో కొట్టి చంపేద్దామని ఎదురు చూసే వాళ్ళు కొంతమంది అయితే, నింద మోపుదామనే వాళ్ళు కొంతమంది అయితే, ఇవన్నీ కూడా ఆయనకి తెలుసు. కానీ ఆయనకంటూ ఒక సమయము ఉంది. హల్లెలూయా. ఈ మధ్యలో ఎన్నో జరిగిపోతాయి. మనం ఆందోళనలోకి వెళ్ళిపోతాం, మనం ఎంతో ఇబ్బంది పడిపోతాం, దేవుడు చేయలేదని నిందలు మోపేస్తాం. అదే సమయంలో పక్క వాళ్ళు కూడా ఎగతాళి చేస్తుంటారు, చర్చికి వెళ్తుంది పాపం, దేవుడు చేయలేదు అని నేరాలు కూడా జరిగిపోతూ ఉంటాయి, మాటలు కూడా జరిగిపోతూ ఉంటాయి. అయితే దేవుడికంటూ ఒక సమయం ఉంది. ఆ సమయంలో లాజరు బయటికి రా అంటే ఇప్పుడు ప్రపంచం అక్కడున్న వాళ్ళందరూ కూడా ఇప్పుడు ఎవరి కోసం మాట్లాడుతున్నారో తెలుసా? ప్రభు కోసం మాట్లాడుతున్నారు. హల్లెలూయా. ఏమైనా తెలుసా? ఇదిగో లాజరు చనిపోయి 4 రోజులు అవుతుంది, క్రీస్తు రా అంటే ఇప్పుడు లాజరు ఏం చేశాడు? బయటకు వచ్చాడు అని అక్కడ చూస్తున్న వాళ్ళందరూ కూడా దేవుణ్ణి మహింపరచడం ప్రారంభించారు.